Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ అబ్రహాము ఇస్సాకుల దేవుడు, నిజంగా ఉన్నవాడు, సజీవుడైన యేసయ్య నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముందుగా అందరికీ హ్యాపీ All Souls Day. మనం ఈరోజు సమాధుల పండుగను జరుపుకుంటున్నాం. అందరూ గమనించవలసిన విషయం ఏమిటంటే, మనం జరుపుకునేది సమాధుల పండగ మాత్రం కాదు, ఆత్మల పండగ. మనం సమాధిని కడిగి దానికి పెయింట్ వేసి పూలతో డెకరేట్ చేసి ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు సమాధిని రెడీ చేసి సమాధికి మనం పండగ చేయడం కాదు. ఎందుకంటే సమాధిలో ఉండేది కేవలం ఎముకలు మాత్రమే. ఎముకలకి ఆత్మ అనేది లేదు. మన యొక్క ఆత్మీయులు, మన బంధుమిత్రులు, మన కుటుంబ సభ్యులు ఎవరైతే మరణించి స్థలంలో ఉన్నారో వారి యొక్క ఆత్మలు దేవుని సన్నిధికి చేరుకోవాలని వారి ఆత్మలకి మనం ప్రార్థన చేస్తున్నాం. దానినే మనం ఆత్మల పండగ అంటాము. దయచేసి ఎవరు కూడా సమాధుల పండగ అని సంబోధించొద్దు, ఆత్మల పండగ అని విష్ చేసుకోవాలి. అయితే మనకి కావలసిన వారు మన బంధుమిత్రుల యొక్క ఆత్మలు దేవుని దగ్గర లేకపోతే, పాతాళంలో ఉంటే, ఒకవేళ ఉత్తరించే స్థలంలో ఉంటే అవి ఎంత బాధపడుతున్నవి, ఎలాంటి శిక్షల్ని అనుభవిస్తున్నవి, వారి కోసం, వారి యొక్క ఆత్మల కోసం మనము చేయవలసింది ఏంటి, మన బాధ్యత ఏమిటి, పాతాళం అనేది ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా నేను పాతాళం గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోదలిచాను. సో దానికి ముందు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి విజిట్ అయితే కనుక Voice Of Saints Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లను యాక్టివేట్ చేసుకోండి. సో తద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోను కూడా ముందుగా మీరు చూడగలుగుతారు. అయితే మనలో చాలామంది అసలు పాతాళం అనేది ఉందా అనే క్వశ్చన్ మార్క్లో జీవిస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే పాతాళము లేదు, మరియు దానితో పాటు పరలోకం కూడా లేదు. ఈ భూమిపైన మనం జీవించి ఉన్నంతకాలం హాయిగా తినుము, తాగము, సుఖించము. ఈ భూలోకమే పరలోకము. చనిపోయిన తర్వాత ఎలాంటి నరకము లేదు, ఎలాంటి శిక్షలు కూడా లేవు అనే భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. వారందరి కోసమే పాతాళము అనేది ఉంది, ఖచ్చితంగా ఉంది అని బైబుల్ ఆధారంగా ఈ వీడియో చేయడం జరిగింది. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది ముప్పై ఒకటి వచనంలో నిరుపేద అయినటువంటి లాజరు మరణింపగా దేవదూతలు అతన్ని కొనిపోయి అబ్రహాము ఒడికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు బాధపడుచు పాతాళము నుండి ధనికుడు సుదూరములో ఉన్న అబ్రహాము రొమ్ముని ఆనుకొని ఉన్న లాజరును కన్నెత్తి చూచెను. అతడు అంగలార్చుచు, తండ్రి అబ్రహామా, నన్ను కరుణింపము, నేను ఈ మంటల్లో మాడిపోచున్నాను. లాజరును తన వేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు పంపము అనెను. అందుకు అబ్రహాము, మన మధ్య దాటుటకు వీలులేని అగాధము ఉన్నది, అందువలన అచటవారు ఇచ్చటికి రాలేరు, ఇచ్చటవారు అచటికి పోలేరు అని పలికెను. ఈ ఒక్క సంభాషణతోనే మనకి పాతాళము అనేది ఖచ్చితంగా ఉంది అని అర్థమవుతుంది. అయితే దేవాది దేవుడు మానవుడు లోక అంత్యం వరకు సజీవుడిగా జీవించడానికి నేల మట్టి నుండి తన రూపంలో దేవుడు రూపొందించాడు.
భూలోకంలో ఏ జీవికి లేని రూపాన్ని దేవుడు తన రూపాన్ని మనకిచ్చారు. మనుషుడు నిక్కముగా ఎప్పటికీ జీవించి ఉండేలాగా తన యొక్క ఆయువును దేవుడు ఆయుష్గా మనకి ఊదాడు. అయితే పాపమనే సాతాను ద్వారా మానవుడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రవక్తలు కొన్ని వందల సంవత్సరాలు జీవించారు. అనగా దాదాపు తొమ్మిది వందలు వెయ్యి సంవత్సరాల పైగానే వారు బ్రతికారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే యాభై సంవత్సరాలు కూడా బ్రతకలేకపోతున్నాం. అంటే దానికి కారణం ఏమిటి అంటే మనం చేసే పాపాలు పెరిగే కొద్దీ మన యొక్క ఆయుష్ తగ్గుతూ వస్తుంది. పాత నిబంధనలో ఇజ్రాయేలీల ప్రజలందరూ కూడా దేవాతి దేవునికి భయపడ్డారు. పాపానికి ఎన్నో కొన్ని మైళ్ళ దూరంలో వారు జీవించారు. తండ్రి దేవుని మాటను వారు తూచా తప్పకుండా పాటించేవారు. అందుకే వారు దేవుని యొక్క కృపా కాపుదలతో వెయ్యేళ్ల పాటు హాయిగా బ్రతికారు. ఇప్పటి వారు మాత్రం దేవుడంటే భయం లేదు, నరకమంటే భయం లేదు, ఆఖరికి చావంటే కూడా భయం లేకుండా జీవిస్తున్నారు. అందుకే వెయ్యేళ్లు జీవించవలసిన మన జీవితం కాస్త యాభై సంవత్సరాలకి పడిపోయింది. మరణం అనేది మానవుడు కొని తెచ్చుకున్న శాపము. అంతేకాని దేవుడు మాత్రం మానవుడు ఎప్పటికీ సజీవుడుగానే ఉండాలని ఆయన కోరుకున్నాడు. మానవులకి ఆత్మను ఆయన ప్రసాదించాడు. దేవుని యొక్క ఆత్మను మానవుల్లోనికి ఆయన ఊదారు. కానీ ఆత్మకి మరణం అనేదే లేదు, అది శరీరానికి మాత్రమే సంబంధించినది. అయితే పాపము ద్వారా మానవుడు మరణిస్తే, అట్టి శరీరాన్ని మానవుడు కోల్పోతే ఆత్మని మాత్రం దేవుడు సజీవంగా వేరే చోట భద్రపరుస్తున్నాడు. అంటే మానవులకి దేవుడు ఆత్మని ఇచ్చాడు కాబట్టి మానవుడు మరణించిన తర్వాత ఆ ఆత్మ తిరిగి దాని దయచేయు దేవుని వద్దకే పోయెను అని ఆదికాండం ముప్పై ఏడు ముప్పై ఐదులో పలుకుతున్నది. అయితే మనుషులు చనిపోయిన తర్వాత వారి ఆత్మలు ఎక్కడికెళతాయి అంటే దేవుని యొక్క అంతిమ తీర్పు వరకు అవి సోహెల్లో నిద్రిస్తూ ఉంటాయి. సోహెల్ అనగా మృతుల లోకము. అక్కడ చనిపోయిన యొక్క ఆత్మలన్నీ కూడా ఉండు స్థలాన్నే సోహెల్ అంటారు, లేదా మృతుల లోకం అని పిలుస్తూ ఉంటారు. ఈ భూలోకంలో చనిపోయిన వారి యొక్క ఆత్మలన్నీ కూడా దేవుని యొక్క అంతిమ తీర్పు వరకు మృతుల లోకంలోనే నిద్రిస్తూ ఉంటాయి. అయితే మృతుల లోకం ఎటువంటిది, అందులో ఎన్ని భాగాలు ఉన్నవి అని అంటే మృతుల లోకంలో అనగా నరకములో మొత్తంగా నాలుగు భాగాలు ఉన్నవి. ఒకటి పాతాళము లేదా అబ్రహాము చెర అని పిలుస్తుంటారు. పాతాళాన్నే మరొక పేరు అబ్రహాము చెర. రెండవది అగాధము, మూడవది నరకయతన, నాలుగవది పాతాళ బిలము. అనగా పాతాళ బిలము అనగా చీకటి గది, అంధ పాతాళం అనగా పాతాళం లోపల ఉండే భాగము అన్నమాట. మొత్తంగా మృతుల లోకంలో పాతాళంలో నాలుగు భాగాలనేది ఉన్నవి. మొదటి భాగము పాతాళము అనగా అబ్రహాము రొమ్ము, అబ్రహాము చెర, మంచివారు ఉండే స్థలము మరియు మన పూర్వ నిబంధనలో మన ప్రవక్తలందరూ కూడా విశ్రాంతి తీసుకునే స్థలము. దీనినే అబ్రహాము చెర, అబ్రహాము రొమ్ము, పాతాళము అని పిలుస్తూ ఉంటారు. మనం నడిపూజ మధ్యలో విశ్వాస ప్రమాణంలో ఒక లైన్ చెప్తూ ఉంటాము. ప్రభు గురించి ఇలా ఉంటుంది: పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను అని. అవును, యేసయ్య ఈ పాతాళంలోనికే దిగారు. దిగి అక్కడ నుండి ఆయన మూడవ నాడు నీతిమంతులందరినీ కూడా వారి యొక్క ఆత్మలన్నిటినీ కూడా ఆయన తీసుకుని పరదేశకు వెళ్లారు. అనగా పరలోకానికి ఆయనతో పాటు కొన్ని ఆత్మలను తీసుకుని వెళ్లారు. పరదేశు అనగా లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడో వచనం గాని మనం చూసినట్లయితే, యేసు వానితో, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉంటావు, నీతో నిజంగా చెప్పుచున్నాను అనెను. పరలోకాన్నే పరదేశు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకను ఒకటో పేతురు మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనము చెప్పగా, ఆయన చెరయందున్న ఆత్మలయందు ఆత్మ రూపమై వెళ్ళి వారికి బోధించెను. అనగా అబ్రహాము దగ్గర ఉన్న వారి యొక్క ఆత్మల దగ్గరికి యేసయ్య ఆత్మ రూపంలోనే వెళ్ళి వారికి బోధించారు అని మనకి ఒకటో పేతురులో తెలియజేస్తూ ఉన్నారు. దీనిని బట్టే మనకి పాతాళము అనేది ఖచ్చితంగా ఉంది అని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. ఇంకా రెండవది కానీ మనం చూసుకున్నట్లయితే అగాధము. అగాధము అనగా దర్శన గ్రంథము ఇరవై ఒకటి మూడు వచనాల్లో చూస్తే, అంతటా దివి నుండి అవతరించుచున్న ఒక దేవదూతను నేను కనుగొంటిని. అతని చేతుల్లో అగాధపు తాళము చేయు ఒక బరువైన గొలుసు ఉండెను. సాతాను అనబడు ఆ పాత సర్పమును, ఆ భయంకర సర్పమును అతడు పట్టుకొని ఒక వెయ్యి సంవత్సరాల పాటు బంధించెను. ఆ దేవదూత ఆ సాతానును అగాధములోనికి త్రోసివేసి ఒక వెయ్యి సంవత్సరాల పాటు మానవ జాతిని ఆ సాతాను మోసగింపకుండా ఉండుటకు అగాధమునకు తాళం పెట్టి ముద్ర వేసెను. అనగా దేవుని యొక్క ఆజ్ఞలను మీరినటువంటి లూసిఫర్ లాంటి ఎందరో దేవదూతలను ఈ అగాధములోకి తోసివేసి ఒక వెయ్యి సంవత్సరాల పాటు వారు బయటకు రాకుండా ఉండేలాగా అక్కడ తాళం వేసి ముద్ర వేసి బంధించడం జరిగింది. దీనినే మనము అగాధము అంటాము. ఇంకను రెండవ పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనం గాని చూసుకున్నట్లయితే, ఏలైనా పాపులైన దేవదూతలనే దేవుడు వదల్లేదు. వారి పాపము చేసినప్పుడు ఆయన వారిని పాతాళమునందలి చీకటి బిలంలోనికి తోసి తీర్పు రోజు వరకు కావలి యందు ఉంచెను అని రాయబడి ఉన్నది. పాపము చేసిన దేవదూతలనే దేవుడు వదల్లేదు అంటే భూలోకంలో ఉండే మానవ మాతృలం మనం ఎంత చెప్పండి? మనం ఇంకా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోకుండా దేవుని యొక్క సజీవ లెక్కలో ఉన్నామంటే దేవుని యొక్క కృపా కాపుదలతోనే మనం ఇంకా బ్రతికే ఉన్నాము. ఒకవేళ మన కంటే ముందు చనిపోయిన వారు మన ఆత్మీయులు, మన బంధుమిత్రులు కానీ ఇలాంటి పరిస్థితిలో ఉంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మనం బ్రతుకుండగానే ఇలాంటి పరిస్థితిని మనం ఫేస్ చేయకూడదు అని అంటే దేవుని తెలుసుకొని దేవుని యొక్క అడుగు జాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకను మన యొక్క ఆత్మీయుల కోసం, మనకు కావలసిన వారి కోసం, వారు ఇలాంటి పరిస్థితి నుంచి తప్పించబడాలని, దేవుని రాజ్యంలో వారు చేరుకోవాలని వారి కోసం మనం ప్రతినిత్యం కూడా పూజలు అర్పిస్తూ ఉండాలి. ఇంకను మనము దర్శన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం గాని చూసినట్లయితే, పిరికి వారికిని, వక్రబుద్ధికులకును, విశ్వాసరహితులకును, హంతకులకును, వ్యభిచారికులకును, ఇంద్రజాలికులకును, విగ్రహ ఆరాధకులకును, అసత్యవాదులకును, గంధయుక్తమైన వారికిను అగ్నిగుండమే తగిన స్థలము అని రాయబడి ఉన్నది. అనగా ఎప్పటికిను ఎల్లప్పటికిను అగాధములో మంటలు మండుతూనే ఉంటాయి, ఎప్పటికీ అవి ఆరిపోవు. ఒక చిన్న చీమ కూడా దూరడానికి వీలు లేనంత భయంకరంగా మంటలు వస్తూ ఉంటాయి. ద నరకంలో ఉన్న ధనికుడు లాజరు యొక్క చిటికెన వేలును నీటిలో ముంచి నాలుకను తడుపుటకు పంపించు అని అడిగినప్పుడు అబ్రహాము ఇలా చెప్తున్నాడు, మన మధ్య దాటుటకు వీలులేని అగాధము ఉన్నది, అందువల్ల అచ్చట వారు ఇచ్చటికి రాలేరు, ఇచ్చట వారు అచ్చటికి పోలేరు అని పలికెను. దీనిని బట్టే అగాధము అనేది ఎంత భయంకరంగా ఉంటుందో అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా మూడవదిగానే మనం చూసుకున్నట్లయితే నరకము. నరకము అనగా నరక యాతన. దేవుని తీర్పు రోజున దేవదూతలు అనగా మన మైకేల్ దేవదూతలు అంటే దేవదూతలు బయలుదేరి దుష్టులను నీతిమంతుల నుండి వేరు చేస్తారు. ఎవరైతే దేవుని యొక్క పది ఆజ్ఞల్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఆజ్ఞలు మీరుతారో వారిని దేవదూతలు ఖచ్చితంగా నరకంలోనికి త్రోసివేస్తారు. నరకము ఎంత భయంకరంగా ఉంటుంది అనంటే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో ఇలా రాయబడి ఉన్నది, నరకలోకమున పురుగు చావదు, అగ్ని చల్లారదు అని. అనగా అక్కడ ఎప్పుడు మంటలు మండుతూనే ఉంటాయి. ఆ మంటల్లో ఆత్మలు కూడా ఎప్పుడు కాలుతూనే ఉంటాయి. ఇంకను మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో గాని చూసుకున్నట్లయితే, అప్పుడు ఆయన తన ఎడమ పక్కన ఉన్న వారితో, శాపగ్రస్తులారా నా నుండి తొలగి పిశాచాలకును దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పొండు అనెను. అనగా తప్పు చేసిన వారు ఎవరైనా సరే ఆఖరికి దేవుని తీర్పు రోజున ఈవెన్ దేవదూతలైనా కూడా దేవుని తీర్పు రోజున నరకంలోనికి త్రోసివేయబడతారు అని బైబిల్ మనకే హెచ్చరిస్తూ ఉన్నది. నరకంలో త్రోసివేయబడిన వారు ఏడ్చుచు పండ్లు కొరుకుకుందరు అని మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పైలో రాయబడి ఉన్నది. నరకంలో జాలి, దయ, కరుణ లాంటివి ఏమీ ఉండవు. మన అరుపులు, కేకలు, ఏడుపులు ఎవ్వరికీ వినిపించవు, ఎవరు పట్టించుకోరు, ఎవరు అక్కడ మన కోసం ఎవరు ఉండరు. అంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా సరదాగా కూడా గో టు Hell అని మాత్రం మనం అనకూడదు. కావాలంటే గో టు Heaven అని మనం సంతోషంగా చెప్పుకోవచ్చును. ఇంకా ఆఖరిగా మనం చూసుకున్నట్లయితే నాలుగో స్థలము పాతాళ బిలము. పాతాళములో ఇప్పటి వరకు మనం నాలుగు భాగాలను చూసాము. మొదటి భాగము పాతాళము లేక అబ్రహాము చెర, రెండవది అగాధము, మూడవది నరకయేతన, నాలుగవది పాతాళ బిలము. పాతాళ బిలము అనగా చీకటి గది. రెండో పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉన్నది, ఏలైనా పాపులైన దేవదూతలనే దేవుడు వదల్లేదు. వారు పాపం చేసినప్పుడు ఆయన వారికి పాతాళం నందలి చీకటి బిలములోనికి తోసి తీర్పు రోజు వరకు కావలి యందు ఉంచెను. పరలోకం సైతము ఎవరైనా దూతలు తప్పు చేస్తే, పాపం చేస్తే, దేవుని యొక్క ఆజ్ఞలను వారు మీరితే దేవుడు వారిని వెంటనే చీకటి బిలంలోనికి త్రోసివేసి దేవుని యొక్క అంతిమ తీర్పు వరకు వారు బయటకు రాకుండా అక్కడ ఒక కాపలా వారిని నియమిస్తారు. ఇంకను యూదా గారు రాసిన యూదా రాసిన లేఖ ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఇలా రాయబడి ఉన్నది, తమ నియమిత అధికారములను అతిక్రమించి తమ నివాసాలను విడిచిన దేవదూతల వృత్తాంతంను స్మరింపము. దేవుడు వారిని అంధ పాతాళమునకు శాశ్వత శృకములతో బంధించినాడు. ఇక్కడ మనకు అంధ పాతాళము అనగా పాతాళ బిలము.
చీకటి గది, పాతాళం అడుగు భాగానే ఉండే భాగము అని ఖచ్చితంగా బైబిల్ మనకి తెలియజేస్తూ ఉన్నది. అనగా మొత్తంగా మనకి పాతాళంలో నాలుగు భాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో ఉన్నవారు మాత్రమే దేవుని యొక్క అంతిమ తీర్పు రోజున దేవునితో కలిసి పరలోకానికి వెళ్తారు. అనగా మనం విశ్వాస ప్రమాణంలో చెప్పుకుంటాం, యేసయ్య పాతాళముకు దిగి మూడవ నాడు చనిపోయిన వారితో లేచెను అని. ఆయన పాతాళముకు దిగినప్పుడు అక్కడ ఉన్న మంచి యొక్క ఆత్మలను దేవుడు పరలోకానికి తీసుకొని వెళతారు. అయితే మన ఆత్మీయులు, మనకు కావలసిన వారు, మన బంధుమిత్రులు, మన ప్రియమైన వారు ఎవరైనా కూడా మనకు మొదటి స్థానంలో ఉండాలనే మనకు ఆశ ఉంటుంది. కాబట్టి వారి ఒకవేళ చివరి స్థానాల్లో ఉన్నట్లయితే, అంధకారంలో ఉన్నట్లయితే, నరకంలో ఉన్నట్లయితే, అగాధంలో ఉన్నట్లయితే వారి కోసం మనం చేయవలసింది ఏమిటి అని అంటే వారి యొక్క ఆత్మల కోసం మనం ప్రార్థన, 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 ప్రార్థన ఒక్కటి చేస్తే చాలు. వారి కోసం మన గురువులతో కలిసి మన పూజలు అర్పిస్తే చాలు. నిజంగా వారి యొక్క ఆత్మలకు మనం పండగ చేసిన వారమే అవుతాము. వారి యొక్క ఆత్మలతో పాటు ఎన్నో అనాథ ఆత్మలు కూడా మన ప్రార్థనల కోసం ఎదురు చూస్తూ ఉన్నవి. కాబట్టి ఈ యొక్క ఆత్మల పండగ రోజున ప్రతి ఒక్క ఆత్మని మనం స్మరించుకుంటూ వారి భూలోకంలో ఉన్నప్పుడు ఏమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే ఆ తప్పులన్నీ కూడా క్షమించబడాలి అని, వారి యొక్క ఆత్మలు దేవుని దగ్గరికి చేరుకోవాలని, దేవుని యొక్క సన్నిధిలో దేవదూతలతోనూ అతి దూతలతోనూ అతి పునీతులతోనూ అందరితో కలిసి మనవారు కూడా దేవుని నిత్యం స్తుతిస్తూ ఉండాలని మనం వారి కోసం మన గురువులతో కలిసి ఈ రోజున అందరూ కూడా పూజలు అర్పించడానికి ప్రయత్నం చేద్దాం. ఆత్మలన్నీ కూడా దేవుని యొక్క కృపా కాపుదలతో దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క నిత్యం దేవుని సింహాసనం దగ్గర ఉండాలని మనందరం ఆశపడదాం, కోరుకుందాం, వారి కోసం ప్రార్థనలు చేద్దాము. Thank you for watching. God bless you all.